మనలో ప్రతి ఒక్కరికి జీవితంలో ఏదో సాధించాలని, ఏవేవో చేయాలని ఉంటుంది. కానీ ఏదో తెలియని భయం మనల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. మనం ముందడుగు వేయకుండా ఆపుతుంది. మన సామర్థ్యం మీద మనకే నమ్మకం లేకుండా చేస్తుంది. దీనికి ముఖ్య కారణం ఆత్మవిశ్వాసం లేకపోవడమే. తనను తాను నమ్మలేని వ్యక్తిని ఈ ప్రపంచం ఎలా నమ్ముతుంది? అందుకే ఆత్మవిశ్వాసంతో చేసే ఏ పనైనా తప్పక విజయవంతం అవుతుంది. అయితే ఈ ఆత్మవిశ్వాసమును సాధించడానికి ముఖ్యమైన ఈ ఎనిమిది విషయాలను తెలుసుకుందాం. ఒకటి, మనల్ని మనం తక్కువ అంచనా వేయడం మానుకోవాలి. ఈ ప్రపంచంలో ప్రతి మనిషి ఏదో ఒక ప్రత్యేకతతోనే జన్మిస్తాడు. అసలు దేనికి పనికిరాని వాడంటూ ఈ భూమి మీద ఉండదు. ఇది దృష్టిలో పెట్టుకొని ముందు మన గురించి మనం తక్కువగా అనుకోవడం, తక్కువ చేసి మాట్లాడుకోవడం మానుకోవాలి. తప్పులు అందరూ చేస్తారు. తప్పు చేయని మనిషి అంటూ ఉండడు. కానీ దానికే నిరుత్సాహపడవలసిన అవసరం ఏమాత్రం లేదు. వీలైతే మనం చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవాలి. లేదంటే మరోసారి అటువంటి తప్పులు జరగకుండా జాగ్రత్త పడాలి. అంతేగాని జరిగిపోయిన వాటిని తలుచుకొని బాధపడడంలో అర్థం లేదు. మనం ఎప్పుడైతే మనలోని బలహీనతను పక్కన పెట్టి మనలోని బలాల గురించి ఆలోచిస్తామో అప్పుడే మనలో అనంతమైన శక్తి ప్రవేశిస్తుంది. ఆ అనంతమైన శక్తి కాన్ఫిడెన్స్ రూపంలో బయటకు వస్తుంది. కాబట్టి మీలోని బలహీనతను తలుచుకొని బాధపడడం కాదు, బలాలను గుర్తు చేసుకొని ముందుకు సాగండి. రెండు, నెగిటివ్ పీపుల్స్కి దూరంగా ఉండాలి. ఎంత బలంగా ఉన్నా మన పక్కన కొంతమంది మనుషులు ఉంటారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే వాళ్ళ మాటలతో, చేష్టలతో ఎంతటి నిరుత్సాహపరుణ్ణి అయినా నిరుత్సాహంతో నింపగలరు. వాళ్ళని నెగిటివ్ పీపుల్ అని అంటారు. నీ వల్ల కాదులేరా, నీకెందుకు ఇవన్నీ, ఇలాంటి మాటలు మాట్లాడుతూ మనసులోని కాన్ఫిడెన్స్ మొత్తాన్ని పాతాళంలోకి తొక్కేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మనం మొదట చేయవలసిన పని అటువంటి నెగిటివ్ మనుషులకు దూరంగా ఉండాలి. దానితో పాటు ఎప్పుడూ పాజిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళని మన పక్కన ఉంచుకోవడం ద్వారా మనలో కూడా ఆటోమేటిక్గా మంచి ఆలోచనలు అనేవి వస్తాయి.
మూడు. మనకు ఏదైతే భయం వాటిని ఎక్కువగా చెయ్యాలి. మనలోని భయం పోవడానికి ఉన్న ఏకైక మార్గం ఏమిటో తెలుసా? మనకు భయం కలిగించే వాటిని పదే పదే చెయ్యడం. అమ్మో నాకు ఇది కాదు, ఇది నాకు రాదు, ఇది నేను చెయ్యలేను అని భయపడుతూ కూర్చుంటే జీవితకాలం మొత్తం వాటిని చూసి అలాగే భయపడాల్సి వస్తుంది. కాబట్టి ఏది ఏమైనా సరే ఇప్పుడు తెగించి ముందడుగు వేద్దాం. ఒక నెల రోజుల పాటు రాత్రిపూట ఒక్కరమే ఒంటరిగా చీకట్లో నడుద్దాం. నలుగురితో మాట్లాడడం అంటే భయమా? ఏదైనా ఒక పెద్ద వేదికపై చుట్టూ జనం అందరూ మనల్ని చూస్తుండగా గొప్పగా ప్రసంగించి ప్రయత్నం చేద్దాం. ఇలా ఏం చేసినా సరే మనలోని భయాన్ని పోగొట్టుకొని భయం లేకుండా జీవించడమే ధైర్యం. ధైర్యంగా ప్రవర్తించడమే ఆత్మధైర్యం. మనపై మనం శ్రద్ధ తీసుకోవడం. అందరి గురించి అన్నిటి గురించి ఆలోచించడం మాని మీపై మీరు శ్రద్ధ తీసుకోండి. అదే మీలోని మార్పుకి తొలిమెట్టు కావచ్చు. మంచి ఆహారం తీసుకుంటూ ప్రతిరోజు వ్యాయామం చేస్తూ ఆరోగ్యమయమైన దృఢమైన శరీరంతో ఉండాలి. ఎవరు చేయలేని పనిని మీరు చేస్తున్నప్పుడు మీలోని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తప్పక పెరుగుతుంది. మీ పాజిటివ్ ఆలోచించడం అలవర్చుకోవడం. మనం తలపెట్టిన కార్యం విజయం కావచ్చు లేదా అపజయం కూడా కావచ్చు. ఫలితం ఎలా ఉన్నా సరే మనం మాత్రం పాజిటివ్గానే ఆలోచించాలి. ఈ పాజిటివ్ ఆలోచన అనేది కష్టకాలంలో మనం కృంగిపోకుండా ఉండడానికి సహాయపడుతుంది. మంచి ఆలోచన మనలో కాన్ఫిడెన్స్ని పెంపొందించుతుంది. కాబట్టి మన ఆలోచనలు ఎప్పుడూ పాజిటివ్గానే ఉండేలా మనం చూసుకోవాలి. ఆరు. ఓటమి మనకు శత్రువు కాదు. ఒక మనిషి జీవితంలో గెలుపు ఎంత ముఖ్యమైన పాత్రను పోషిస్తుందో ఓటమి అంతకు మించిన ప్రభావాన్ని చూపిస్తుంది. విజయం సాధించినప్పుడు కాదు, ఓటమి పాలైనప్పుడు ఎలా నిలదొక్కుకోవాలో అన్న దానిలోనే ఆ వ్యక్తి యొక్క నిజమైన సత్తా బయటపడుతుంది.
బంగారం అయినా సరే నిప్పులు కాల్చితేనే కదా తనదైన ఆకృతిని రూపుదిద్దుకుంటుంది. అలాగే మనిషి కూడా కష్టాల కొలిమిలో కాల్చినప్పుడే ఉత్తముడిగా రూపుదిద్దుకుంటాడు. కాబట్టి మన జీవితంలో వచ్చే కష్టాలను కృంగిపోకూడదు, నిరుత్సాహపడకూడదు. ఓటమిని మన శత్రువులా కాక మన గెలుపు దారిలో సహాయపడే ఒక వారధిలా వాడుకోవాలి. ఏడు, నాలెడ్జ్ is power. ఈ లోకం పట్ల మనకు ఎంత అవగాహన ఉంటే మనమంత కాన్ఫిడెంట్గా ఉంటాం. అందుకే మన జీవితంలో ఎప్పుడూ కూడా తెలుసుకోవడం, నేర్చుకోవడం ఈ రెండిటికి ఆపకూడదు. నాలెడ్జ్ ఉన్న వ్యక్తి ఈ సమాజం ఎంతగానో గౌరవిస్తుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ అతన్ని అనుసరిస్తారు. ఇంకా చెప్పాలంటే ఎన్నో విషయాలు తెలిస్తే ఎవరితోనైనా అంత కాన్ఫిడెంట్గా మాట్లాడగలం. కాబట్టి మళ్ళీ చెబుతున్నా, నాలెడ్జ్ is power. ఉపయోగం లేని ఆర్టికల్స్, వీడియో చదవడం, చూడడం మానేసి జీవితంలో పైకి వచ్చే విషయాలు నేర్చుకోవడం మంచిది. కాబట్టి ఆలస్యం చేయకండి, రోజు ఏదో ఒక కొత్త విషయం ఎంతో కొంత నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఇది మీలో కాన్ఫిడెన్స్ పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎనిమిది, అతి మంచితనం. మనం మంచి మాట్లాడితే మంచి, చెడు మాట్లాడితే చెడు జరగడం అనేది సహజం. అందుకే మన పెద్దలు మనతో ఎప్పుడూ కూడా చెడు మాటలు మాట్లాడొద్దు అని చెబుతారు. పూర్వకాలంలో యోగులు, ఋషులు ఈ మాటల్లో ఉండే శక్తి బాగా తెలుసు. అందుకే వారు నిత్యం మంత్రాలను, వేదాలను జపిస్తూ పాజిటివ్ని నింపుకునేవారు. ఇన్ని మంచి సూక్తులలో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ బాక్సులో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదములు.